అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకొని డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. ఇప్పుడు ప్రియా చెప్తారు.
నా పేరు ప్రియా. ఈ హాస్పిటల్కి వచ్చే ముందు గుంటూరులో, బెంగళూరులో, నెల్లూరులో కూడా వేరే హాస్పిటల్లో చూపించుకున్నాను మేడం. తర్వాత ఎక్కడ ఏమీ సక్సెస్ అవ్వలేదు. త్రీ ఇయర్స్ అయింది. వన్ ఇయర్ ఆల్మోస్ట్ వేరే హాస్పిటల్స్లోనే ట్రై చేశాను. తర్వాత మా చెల్లెలు మా మమ్మీకి మా పిన్నికి ఇక్కడ ఆండాళ్ హాస్పిటల్ అయిందమ్మా, నువ్వు ఒకసారి పోయి చూసుకో అక్క అని చెప్పింది. సో తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం మీకు అదే మా డౌట్స్ ఏముందో, ఎక్కడ ఏం ఫైల్స్ స్కాన్స్ అంతా చూపించాను. సో ఫస్ట్ ప్రాబ్లం నాకు వచ్చింది యూటీఐ ప్రాబ్లం. సో మీరు ఫస్ట్ ఫర్టిలిటీకి ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఫస్ట్ నీ డౌట్ ఏముంది అది క్లియర్ చేసుకో అని చెప్పి నాకు త్రీ మంత్స్ టైం ఇవ్వు, యూటీఐ క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. సో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా త్రీ మంత్స్కి క్లియర్ అయిపోయింది. నేను వచ్చింది October. So October actually family problem వల్ల ట్రీట్మెంట్ తీసుకోలేదు. మళ్ళీ నవంబర్ వచ్చి ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. సో ఎగ్జాక్ట్ త్రీ మంత్స్కి యూటీఐ క్లియర్ అయింది. దాని తర్వాత ఇంకా అప్పుడు మీరు fertility treatment స్టార్ట్ చేశారు. ఒక్కొక్క నెల ఒక్కొక్క టెస్ట్ చేశారు. అదే ట్యూబ్ క్లియరింగ్ టెస్టు, అది ఎగ్ డెవలప్మెంట్ టెస్టు, స్కాన్స్ అంతా పెట్టారు. సో ఒక నెల స్కాన్ బాగా వచ్చింది, ఇంకొక నెల సిస్ట్ అనేదో వచ్చింది. దానికి మీరు డయట్, ట్రీట్మెంట్, ట్యాబ్లెట్స్ అన్నీ పెట్టారు. అది అంతా క్లియర్ అయిపోయింది. ఇది ట్యూబ్ క్లియరింగ్ టెస్ట్ కూడా ఫస్ట్ టైం అది చాలా నొప్పి అని అనిపించింది. సో చేసుకోలేదు. కానీ సెకండ్ మంత్ ఇక్కడ స్టాఫ్ మోటివేషన్ అయినా ఏదైనా బిడ్డ కోసం నువ్వు చేసుకోవాలమ్మా, అది నీకు డౌట్ కాబట్టి, అంటే రెండు మీట్ అయితేనే అవుతుంది, సక్సెస్ అవుతుంది, సో నువ్వు ఖచ్చితంగా క్లియర్ చేసుకో అని మోటివేట్ చేసిన వల్ల ఇంక సెకండ్ టైం ఏదైనా అవ్వని ఇంకా చేసుకోవాలని అనుకొని సెకండ్ టైం అయితే సక్సెస్ అయిపోయింది. డాక్టర్ కూడా చాలా షాక్ అయ్యారు. ఫస్ట్ టైం నువ్వు ఏడ్చావు, ఇప్పుడు అంటే లెఫ్ట్ రైట్ టూ టైమ్స్ చేయించుకున్నావు, గ్రేట్ అని చెప్పారు. దాని తర్వాత మీరు చెప్పిన ఎక్సర్సైజ్ అయినా డయట్ అయినా, ఇక్కడ హాస్పిటల్ చేరినప్పుడే నాకు ఒక బుక్ ఇచ్చారు, ఎగ్ మిల్క్ అది ఒక లిస్ట్ లాగా. సో అన్ని లిస్టు అట్లీస్ట్ ఆ టెన్ ఐటమ్స్లో ఒక ఎయిట్ ఐటమ్స్ అయినా మనస్ఫూర్తిగా తీసుకోండి, బిడ్డ కావాలి అనే ఒక మనసులో పెట్టుకొని తీసుకోండి అని చెప్పారు. సో అన్ని ఎక్సర్సైజ్ అయినా, బటర్ఫ్లై ఎక్సర్సైజు, మీరు చెప్పిన మెడిటేషను, కపుల్ వాకింగు, మీరు చెప్పిన అన్నీ చేశాను. ఎగ్జాక్ట్గా సిక్స్ మంత్స్కి అంత అయిపోయింది. ఇంకొకటి మెయిన్ రీజన్, ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. Very very difficult, but it is very important. Actually May మా sister the second son birthday.
వెళ్ళాలని అనుకున్నాను.
ఆ!
ఎగ్జాక్ట్గా డేట్ టైమే అయింది, కానీ వెళ్ళాలని డిసైడ్ అయ్యి వెళ్ళిపోయాను.
ఆ! ఆ!
తర్వాత ఇంకా ఎందుకో తెలీదు, నైట్ కొంచెం తేడా కొట్టింది.
ఆ!
అవుతానేమో అనుకున్నాను, అప్పటి వరకు అసలు ఎక్స్పెక్టేషన్ లేదు, అవుతానని వెళ్ళాను.
ఆ! అదే. ఆ!
కానీ టెస్ట్ చేసినప్పుడు పాజిటివ్ వచ్చేసింది. మా హస్బెండ్కి ఎర్లీ మార్నింగే ఫోన్ చేసి ఇలా చెప్పాను, ఆయన ఫుల్ షాకు, నిజమా నిజమా మళ్ళీ టెస్ట్ చేసుకో అని. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ ల్యాబ్కి వెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్ కూడా చేసుకున్నాను. మళ్ళీ ఆమె నాకు తెలిసిన ఆమె, సో డైరెక్ట్గా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసింది. Full shock. So five months expectation ఉండింది, సిక్స్త్ మంత్ లేదు, అప్పుడే సక్సెస్ అయింది నాకు.
అయింది. ఓకే. ఎక్స్‌పెక్టేషన్ అంటే ఎట్లాంటి ఉండేది ఎక్స్‌పెక్టేషన్?
డేట్ అవ్వకూడదు అనేసి.
అవ్వకూడదు. అవుతదో కాదో. ఆ!
సో అదే సిస్ట్ అది ఇది అని చెప్పాను కదా, అప్పుడు కొంచెం డిలే అయ్యేది, two three days five days కూడా డిలే అయ్యేది.
ఆ! అదే. ఆ!
సో సక్సెస్ అవుతుందేమో అనే ఆలోచనతో ఉండేదాన్ని. కానీ సిక్స్త్ మంత్ అసలు ఆలోచనే లేదు, అంటే డేట్ వస్తుందనే బెంగళూరుకి వెళ్ళాను, కానీ సక్సెస్ అయిపోయింది.
కాకపోతే ఏంటంటే అప్పుడు మీరు ఈ ఓవులేషన్ టైం అట్లా ఏమైనా పాటించేవాళ్ళ కాంటాక్ట్‌కి? అట్లా ఫాస్టింగ్ పట్టేసే ఆ!
స్టార్టింగ్ పాటించేదాన్ని అంటే ఇక్కడికి రాకముందు.
రాకముందు.
తర్వాత మీరు చెప్పారు it is not just for baby, for you both couple to be happy.
So, అయినా మీరు ఎదురు చూడడం అనేది ఆహ్, అంత ఖచ్చితంగా ఉండకూడదు.
ఈ వదిలేసేది ఈజీ కాదు, కానీ వదిలేయండి.
ఆ! వదిలేయండి. ఓకే.
అంటే whenever you think about that, when someone is torturing you or pressurizing you about baby, try to divert yourself, listening to songs or cooking or ఏదో ఒకటి డైవర్ట్ అయిపోండి, దాని గురించి ఆలోచించకండి.
ఆ! okay. ఒకటి. ఓకే. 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 ఓకే.
ఎక్కువ సాంగ్స్ ఆలో అదే వినేదాన్ని, దేవుడిదైనా
అదే ఓకే. సో, ఆ నెల మీకు ఎట్లా పోయింది? ఆ నెల అప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలే. మధ్యలో అంతా తర్వాత ఏం లే డైట్, ఎక్సర్‌సైజ్ రొ రొటీన్‌గా.
చేయలే. మధ్యలో అంతా అస్సలు ఎక్స్పెక్ట్ లేదు అస్సలు. ఫిఫ్త్ మంత్ డిసైడ్ అయిపోయాను.
ఆ!
డయట్ అదంతా నార్మల్గా ఫాలో అయ్యేదాన్ని, మంచిది అవ్వాలి అని అంతే.
నార్మల్‌గా. ఆ!
కానీ ఈ నెలే అవ్వాలి, ఈ నెలే అవ్వాలి
అనేది ఎప్పుడు పీరియడ్స్‌కి రావడానికి వన్ వీక్ ముందు నుంచి ఉండేదా?
ఆ థింకింగ్ ఉండేది వన్ వీక్ ముందు నుంచి, అయ్యో అయిపోతుంది, అయ్యో నెక్స్ట్ వీకే నెక్స్ట్ వీకే అని.
ఉండేది. నుంచి. ఆ!
కానీ ఆ మంత్ ఎందుకో నేను డిసైడ్ అయ్యాను కాబట్టి ఇంకా నేను డైవర్ట్, అదే ఆలోచన ఎక్స్పెక్ట్ చేయకూడదు ఆ మంత్ అవుతుంది అనేసి.
డిసైడ్ అయిపోయినారు. ఏమని? ఆ! ఆలోచన చేయకూడదు. ఎక్స్‌పెక్ట్ చేయకూడదు. ఓకే. ఓకే. సో, అప్పుడు ఆ డెసిషన్ తీసుకోవడం కొంచెం కష్టంగానే ఉండేది.
చాలా కష్టం మేడం, ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఆ! అయినా ఎట్లా చేశారు? అవును. ఆ!
సో మా father in law actually cancer patient, so he actually wanted to see my baby.
ఆ!
So every month I used to keep expecting.
Okay. Okay. Okay.
దాని తర్వాత ఇంకా ఆయన కూడా లేడు, సో ట్రీట్మెంట్ కూడా ఎలాగో అయిపోయింది.
ఓకే.
తర్వాత వీడు పుట్టాడు.
Okay. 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 So, అందుకనే మీరు గట్టిగా చెప్పగలుగుతారు. ఎక్స్‌పెక్టేషన్ వదలాలనే ఎందుకు ఆ డెసిషన్ తీసుకోగలిగారు?
మీరు చెప్పారు కాబట్టి.
అప్పుడు మీరు నమ్మలేదే కదా?
నేను నమ్మలేదు స్టార్టింగ్.
ఆ!
అంటే ఎందుకు అంటే ఎవరు ఇక్కడికి వచ్చినా ఎక్స్పెక్టేషన్తోనే వస్తారు కదా, డాక్టర్ మేడం ఎందుకు ఇలా వద్దని చెప్తున్నారు అని అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది
వస్తారు. హ్మ్. హ్మ్. ఆ! ఆ! వదిలితే ఎంత ఈజీగా ఉంటది.
ఎంత ఈజీగా అవుతుంది, ఎంత మంచిగా అవుతుంది అనేసి.
అంతే కదా! సరే. కానీ
సో మేడం చెప్పినట్టు diet, fruits, vegetables, milk, egg, madam ఏం చెప్పినా అన్ని డయట్ చేసుకోండి. బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అయినా నాకు ఉత్త టూ త్రీ ఎక్సర్సైజ్ చెప్పారు, అంటే ప్రాబ్లం ప్రకారం మీరు చెప్తారు కదా.
ఆ! ఆ!
సో అన్ని ఎక్సర్సైజ్ చేయండి, మెడిటేషన్, మైండ్ పీస్ఫుల్గా పెట్టుకోండి, couple walking, whatever it is share with your partner. If you are not able to share, there are few things which I could share with the staff here, like U T I problem అన్నీ మేడంతో షేర్ చేసేదాన్ని.
ఆ! చేసేసారు.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే if you are not able to come to the hospital, if you are staying far away, evening times అదే వన్ అవర్ గ్యాప్ ఉంటుంది కదా, అప్పుడు స్టాఫ్కి మెసేజ్ లేదా కాల్ చేయండి. They will check with the doctor and clear all your doubts. You don't have to again come back to the hospital.
So, staff support అనేది
Staff support నాకు first counsellor madam Shailaja madam ఉన్నారు, జ్యోతి మేడం అయినా తర్వాత కన్సీవ్ అయిన తర్వాత శాంత మేడం వచ్చారు. Anything related to your diet, Vijayalakshmi madam is always there. So స్టాఫ్తోనే అంత మాట్లాడితే డౌట్స్ క్లియర్ అవుతుంది. If there is something that they don't know, they will check with Andal madam and let you know.
Videos ఏమైనా హెల్ప్ అయిందా?
వీడియోస్ అన్నీ చూసేదాన్ని. There are so many videos, people coming from so far and getting all their problems cleared and happily getting delivered here.
ఇది మీ హస్బెండ్ సపోర్ట్
అసలు ఏం ప్రెషర్ లేదు మేడం నాకు ఫ్యామిలీ నుంచి.
లేదు. నుంచి. ఓకే. ఓకే.
హస్బెండ్ అయినా మదర్ ఇన్ లా అయినా ఎవరైనా, మమ్మీది కొంచెం భయం ఉండేది, అంటే మా సిస్టర్ టూ ఇయర్స్ ప్లాన్ చేసుకునింది కాబట్టి నువ్వు అలా చేసుకోవద్దు అని చెప్పేది. సో నమ్మకం కోసం నేను ఒకరోజు హాస్పిటల్కి వచ్చినప్పుడు కృష్ణవేణి మేడంతో మాట్లాడిపించాను, అంతే. ఇంకే ప్రెషర్ ఏమీ లేదు.
సరే. చాలా thanks బాబా.